Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
లక్షల మంది జనం వస్తారు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో. బ్రహ్మాండంగా చదువుకునే పిల్లగాలకి సంఖ్యలో బ్రహ్మాండం చేస్తున్నాడు, తిరుగులేదు. అది ఇక్కడ అన్ని సెంటర్ అయింది. గుంటూరు, నెల్లూరు, ప్రకాశం, ఇక్కడ బాపట్ల, అన్ని జిల్లాల సెంటర్ పాయింట్ బ్రహ్మాండంగా ఉంది. హైవే రోడ్డు నెంబర్ 1. సింగిల్గా పోటీ చేస్తున్నాడు, పొత్తులు గిత్తులు ఏమి లేకుండా సింగిల్గా దమ్ముండ మొగోడుగా చేస్తున్నాడు. అది వస్తారు 15 లక్షల మంది పైన అంటున్నారు టార్గెట్. అది నెంబర్ 1, తిరుగులేదు.
ఇప్పటికి 10 లక్షల మంది వచ్చారు జనం. ఇంకా వస్తారు 5 లక్షలు, ఇంకా బస్సులు వస్తున్నాయి, జనం వస్తున్నారు.
మొత్తం 15 లక్షలు వస్తారు. 15 లక్షలు
15 లక్షల దాకా ఉంటారు. ఇప్పటికి 10 లక్షలు ఇంకా వస్తున్నారు, బస్సులు బయలుదేరాయి, ఇంకా వస్తున్నాయి.
ఉండి ఏడకి పోదాంరా.
ఇంకా రోడ్డు ఇలా గుంటూరు నుంచి ఇలాగా తిరుపతి నుంచి కూడా బస్సులు వస్తూనే ఉన్నాయి. అలాగా
వచ్చిన వాళ్ళకి అన్నం కూడా ఇబ్బంది లేదు, అన్నం కూడా మొత్తం ఏర్పాటు చేశారు.
అన్నీ సవ్యంగా ఉంది. అందరూ కూడా అభిమానంగా వస్తున్నారు. జగన్ ఇచ్చే పథకాల వల్ల, రాజశేఖర రెడ్డి గారి అభిమానం, జగన్ గారి మీద అభిమానంతో ప్రతి వ్యక్తులు తండోపతండాలుగా వస్తున్నారు జనం. ఆయన చేసే అభివృద్ధిని చూసే ప్రతి వాళ్ళు వస్తున్నారు.
అదే అది.
ప్రతి కుటుంబంలో లబ్ధి పొందారు. ప్రపంచంలో మాట్లాడుతున్నారు, ప్రపంచంలో ఇంతవరకు కూడా ఏ నాయకుడు కూడా మీకు మంచి జరిగితే నాకు ఓటేయండి అన్నవాడు ఎవడో కనబడలేదు. నేను పుట్టిన తర్వాత ఇప్పుడు వరకు ఈయన ఒక్కడే అడుగుతున్నాడు. అలా ప్రజలు నా క్యాంపెయినర్లు ప్రజలే అంటున్నారు.
2 చోట్ల నిలబడి ఓడిపోయాడు, ఒక చోట కూడా గెలవాల. కనీసం ఏదన్నా ట్రై చేద్దామన్నా కూడా ఉపయోగం లేదు. వీళ్ళు ఫ్యాన్స్ అందరూ ఏంటంటే ఎనికిపోతున్నారు. ఈడు చంద్రబాబుతో పొత్తు పెట్టుకున్నాడు ఈ సంవత్సరం పొత్తు పెట్టుకున్నాడు. ఈ సంవత్సరం పొత్తు కాదు, వాళ్ళ నాటకాలు ఫస్ట్ నుంచి కూడా ఆయన పార్టీ పెట్టిందే చంద్రబాబు కోసం, ఇది క్లియరు. కానీ ఒక చోటన్నా కానీ ఒక ఎమ్మెల్యేగా గెలుద్దాము, 10 మందిని నడిపించుకుందామనే ఆలోచన అతనికి లేదు, ఒక నాయకత్వ లక్షణాలు లేవు. కానీ జగన్ ఈసారి మాత్రం పోయినసారి సింబల్ కన్నా ఎక్కువ వచ్చేదానికి ఛాన్స్ ఉంటుంది. కానీ అన్నా వాళ్ళు ఏది చెప్పినా బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఆఖరికి వైఎస్ఆర్ ఫ్యామిలీలో కూడా ఆమెను కూడా తీసుకొచ్చి పెట్టారు. ఏది చేసినా వాళ్ళు ఎన్ని కుయుక్తులు తంతే సీఎం సీటు 30 సంవత్సరాలు జగన్ కిందే.
ఇగో ఇగో తమ్ముడు, ఉండరా ఉండరా.
ఎవడన్నా రాసి పెట్టుకోమను, నాకుంది 3 ఎకరాలు ఉంది, నేను రాస్తా ఎవడన్నా కానీ.
ఇగో.
30 సంవత్సరాలు సీఎం సీటు ఆయనదే, 30 సంవత్సరాలు. ఇప్పుడు ఆయనకి 50 దాకా వస్తుంది, 45 50 దాకా వస్తున్నాయి. ఆయన వయసు అయిపోయిన దాకా కూడా రాష్ట్రాన్ని ఎలా పోతే అప్పుడు అడుగుదాం.